ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు, బెల్లం పూతరేకులు విత్ డ్రై ఫ్రూట్స్ తోటి. ఇక ఆ తర్వాత రాజమండ్రి వారి గంగరాజు పాలకోవా. రాజమండ్రి అంటే గంగరాజు పాలకోవే గుర్తుకొస్తుంది. మరి అది తిన్న తర్వాత కోటయ్య కాజా వద్దా? అక్కడికే వస్తున్నా. కాకినాడ పేరు చెప్తే చాలు కోటయ్య కాజా గుర్తుకొస్తుంది. ఇక తెలంగాణ స్పెషల్ సకినాలు ఎంత బాగుంటాయనుకున్నారు, అలా తింటూ ఉంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది. సున్నుండలు, ఇక అరిసెలు, పండగంటే అరిసెలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ తర్వాత మిఠాయిండలు, జంతికలు, ఇంకా మనం తినే ఎన్నో రకాల స్వీట్స్, ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్గా ఇండియన్ స్టోర్లో రెడీగా ఉంచేశారండి. చెప్పడం మర్చాను, జాంగ్రీ కూడా ఉందండి. జిలేబీ జాంగ్రీ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. మరి ఇన్ని స్వీట్స్ ఉన్నప్పుడు కారా ఉండొద్దా అని అంటే ఇది మహారాష్ట్ర వారి స్టైల్లో కారా. ఇలా పండగ స్పెషల్గా అన్నీ రెడీగా ఉంచారు. ఇండియన్ స్టోర్స్లో ప్రస్తుతం ఇప్పుడు ఇలా మన పిండి వంటలు అన్నీ కూడా దొరికేస్తున్నాయి. అలా వద్దు, రెడీమేడ్ ఏం మాకు అప్పటికప్పుడు తయారు చేసిన బొబ్బట్లు లాంటివి కావాలంటే అవి కూడా దొరికేస్తాయి. ఒకప్పుడు ఇలాంటివన్నీ కూడా అందని ద్రాక్షలా ఉండేవి. కానీ ఇప్పుడు అమెరికాలో అన్నీ దొరుకుతున్నాయి, లేనిదంటూ లేదండి. నిజం చెప్పాలంటే ఇక్కడ సంక్రాంతి సంబరాలు చాలా చాలా బాగున్నాయి. రేగిపళ్ళు నుంచి చెరుకు గడలు అన్నీ కూడా దొరుకుతాయి.